హలో ఫ్రెండ్స్, మీరు నైన్టీన్ నైన్టీ సిక్స్ తర్వాత పుట్టారా? అయితే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చూడాల్సిందే, లేదంటే విలువైన సమాచారాన్ని మిస్ అవుతారు. ఎందుకంటే మీరు జెన్ జీలో భాగం కాబట్టి. ఈ జనరేషన్ జీతో కంపెనీలకు పెద్ద చిక్కొచ్చి పడింది. వీరితో పని చేయించడం కత్తి మీద సాములా మారింది. అసలు మాకు జెన్ జీ వాళ్ళే వద్దు బాబోయ్ అంటూ హెచ్ఆర్ మేనేజర్లు గగ్గోలు పెడుతున్నారు. అసలు ఏంటి జెన్ జీ, వారితో ఎందుకు ఈ కంపెనీలకు సమస్య? చూద్దాం రండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ మిస్ కాకుండా ఉండేందుకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రతి పదిహేను ఏళ్లకు ఓ తరం మారుతుంటుంది. ఆలోచనలు, వ్యక్తిత్వాలు, ప్రవర్తనలు, అలవాట్లు అన్నీ మారుతుంటాయి. అదలా ఉంచితే తరాలకు పేర్లు కూడా ఉన్నాయని మీకు తెలుసా? పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్య పుట్టిన వారందరినీ జనరేషన్ ఎక్స్ గా పిలుస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్యలో పుట్టిన వారందరినీ మిలియనియల్స్ గా పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో జన్మించిన వారి పేరు జెన్జీ. ఇది చాలా అడ్వాన్స్ తరం. వీరికి ఊహ తెలిసినప్పటికీ కంప్యూటర్లు, ఇంటర్నెట్లు, సెల్ ఫోన్లు, మొత్తం సాంకేతికత అంతా వీరి చేతికి అందుబాటులో వచ్చేసింది. అందువల్ల వీరిలో అత్యధికులు చాలా సౌకర్యంగా పెరిగిన వారే. ఈ తరం వారిలో ప్రస్తుతం అతిపెద్ద వయసు ఇరవై ఏడేళ్లు. అంటే ఇప్పటికే ఉద్యోగాల్లో ఎంటర్ అయిపోయారు. ఇదిగో ఈ ఉద్యోగాలు చేయడం దగ్గరే జెన్జీ ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు. మిలీనియల్స్ తరహాలో గొడ్డు చాకరీ చేయడం మా వల్ల కాదని ఈ తరం వారు ఖరాఖండిగా చెప్పేస్తున్నారు. దీనికి తోడు కరోనా వచ్చి వెళ్ళిన ఈ రెండు మూడేళ్లలో వీరికి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా బాగా అలవాటైంది. దీంతో మాకు టైం ఫ్లెక్సిబిలిటీ కావాలని క్లియర్ గా కంపెనీలకు చెప్పేస్తున్నారు. నైన్ టు ఫైవ్ జాబ్ చేయడం కుదరదని క్లారిటీ ఇచ్చేస్తున్నారు. కొంతమంది అయితే తమకు రాత్రి సమయంలోనే బుర్ర బాగా పనిచేస్తుందని, అప్పుడు పనిచేసేందుకు అనుమతి కావాలని అడుగుతున్నారని హైరింగ్ మేనేజర్లు చెప్తున్నారు. అలా ఎలా ఇవ్వగలమంటూ హైరింగ్ మేనేజర్లు బుర్రగొక్కుంటున్నారు. ఒకప్పుడు ఉద్యోగం అంటే క్రమశిక్షణ, భయం, తప్పు జరిగితే ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందన్న భయభక్తులు ఉండేవి. కానీ జెన్జీ కుర్రకారు పూర్తి స్వేచ్ఛాజీవులు. వారికి అలాంటి భయాలు చాలా తక్కువ. జాబ్ బాగాలేదనిపిస్తే ఇష్టానుసారంగా కెరీర్లే మార్చేసుకుంటున్నారు. సంప్రదాయ పద్ధతులకు అలవాటు పడిన కంపెనీలకు మిలీనియల్స్ తరానికి వీరి పద్ధతులు ఓ పట్టాన అర్థం కావడం లేదు. జెన్జీ ఉద్యోగులు తమకు తలనొప్పిలా మారాలని సంస్థల యాజమాన్యాలు తలలు పట్టుకుంటున్నాయి. ప్రతి ఆరు సంస్థలో ఒక కంపెనీ జెన్జీ వారికి ఉద్యోగాలు ఇవ్వకూడదని భావిస్తున్నట్లు పలు సర్వేలో తేలింది. వారు చేసే పని తక్కువ, గొంతెమ్మ కోరికలు ఎక్కువ అని కంపెనీలు చెప్తున్నాయట. పై అధికారి ఏదైనా ఓ మాట అన్నా ఈ తరం తీసుకోలేకపోతున్నారట. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడంతో పాటు వర్క్ ఎథిక్ కూడా అంతంత మాత్రమేనని హైరింగ్ మేనేజర్లు చెప్తున్నమాట. ఎక్కువ శాతం మంది నాయకత్వ బాధ్యతలను కూడా ఇష్టపడడం లేదట. ఆ ఒత్తిడి తీసుకోవడం తమ వల్ల కాదని తేల్చి చెప్పేస్తున్నారు అంటున్నారు. దీంతో ఇరవై ఏడేళ్లు లేదా ఆ లోపు వయసున్న వారిని సరైన ఉద్యోగులుగా సంస్థలు భావించడం లేదు. వారితో వేగడం, పనిచేయించడం పెద్ద సవాల్గా తయారవుతుందని పలు సంస్థల యాజమాన్యాలు అంటున్నాయి. ప్రస్తుతం ఉన్న వర్క్ ఫోర్స్ జెన్జీ రాకకు ఇంకా సిద్ధం కాలేదని సైకాలజిస్టులు అభిప్రాయపడుతున్నారు. రెండు తరాలకు మధ్య ఇలాంటి రాపిడి సహజమేనని, తర్వాతి తరం తమ కంటే దిగజారిపోయిందని ప్రతి తరం అనుకోవడం సహజమేనని అంటున్నారు. జెన్జీకి ముందు తరమైన మిలీనియల్స్ గురించి కూడా ఓ దశాబ్దం కిందటి వరకు ఇలాంటి అభిప్రాయాలే ఉండవని గుర్తు చేస్తున్నారు. ఇష్టం ఉన్నా లేకపోయినా జెన్జీ తరానికి ఉద్యోగం ఇవ్వడం సంస్థలకు తప్పదు. ఎందుకంటే తర్వాత రెండు దశాబ్దాలు వారివే. వచ్చే ఏడాదికి ప్రపంచంలో ఉన్న వర్క్ ఫోర్స్ లో మూడో వంతు జెన్జీయే ఉంటారని అంచనా. వారితో విభేదించే బదులు ఎలా కలిసిపోవాలో, పని ఎలా రాబట్టుకోవాలో అన్న పరిష్కారాలు ఆలోచించడమే బెటర్ అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇంతకు మీరు జెన్జీనా లేక మిలీనియలా? నేటి తరం వర్క్ కల్చర్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పండి.